క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మరొకసారి కల్వరి కిరణాలు అను ఈ లెంటు కాలపు ధ్యానముల నిమిత్తమై ఈ ఇరవై ఐదవ దినమున మనము దేవుని సన్నిధికి కూడి రాగలుగుటకు దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఇరవై ఐదవ దినము కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగు నుండి ముప్పై వచనంలో ఉన్నటువంటి దేవుని మాటల్ని మనం చదువుకుందాం. విశేషంగా పద్నాలుగు పదహైదు వచనములను మనము చదువుకుందాం. పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవరి సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. తలనుంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీరిచ్చిన ఈ మంచి సమయం కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ ఇరవై ఐదవ దినమున మీ వాక్యమును మేము ధ్యానించనయుండగా మీరే మాతో మాట్లాడమని, నా మాటలు ఎవరికి ప్రయోజనం కాదు కనుక నన్ను కేవలం మీ నోటి బూరగా వాడుకొని మీ ప్రజలతో మీరు ఏమి మాట్లాడ ఉద్దేశించారో ఆ మాటల్ని పలుకుటకు నా పెదవులకు అనుమతినిమ్మని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఐదవ దినము కొరకైన దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈరోజు మన ధ్యాన అంశము తలాంతులు. తలాంతులు అన్నటువంటి ఈ అంశాన్ని మనము ధ్యానం చేద్దాం. మనము ఈ ఇరవై ఐదవ అధ్యాయంలో ప్రత్యేకంగా రెండు ఉపమానములను మనము ధ్యానం చేసాం. నిన్నటి దినమున మరి బుద్ధి లేని బుద్ధిగల కన్యకలను గూర్చి మనము జ్ఞాపకం చేసుకున్నాం. వారు బుద్ధి గలవారు, వారు బుద్ధి లేని వారు అని వారు ఎలా క్లాసిఫై చేయబడ్డారంటే వారిలో ఉన్నటువంటి సిద్ధపాటు. ఐదుగురు చాలా చక్కగా సిద్ధపడ్డారు కనుక వారు బుద్ధి గలవారని అన్నారు. మిగతా ఐదుగురు వారు సరిగ్గా సిద్ధపడలేదు, అందుకే వారు బుద్ధి లేని వారు అన్నారు. మరి ఈ భాగములో భాగంగా, అంటే ఈ అధ్యాయంలో భాగంగా కంటిన్యూటీ మనం చూస్తున్నాం. ఆయన అంటున్నాడు, పరలోక రాజ్యము మరొక రీతిగా పోలుస్తున్నాడు. పరలోక రాజ్యము ఒక వ్యక్తి దేశాంతరము పోతూ తన యొక్క ఆస్తిని వారికి అప్పగించిన విధానాన్ని మాట్లాడుతున్నాడు. ఏ రెండు ఈ రెండు ఉపమానాలు పరలోక రాజ్యమును గూర్చి, ప్రభు యొక్క రెండవ రాకడను గూర్చి సూచిస్తున్నాయి. మొదటిది కనిపెట్టుటను గూర్చి మాట్లాడితే, రెండవ ఉపమానమైనటువంటి ఈ తలాంతుల ఉపమానము పనిని గూర్చి మాట్లాడుతుంది. పనిని గూర్చి, ఏదైనా పని చేస్తే దాని నుండి మనము వృద్ధిని ఆశించగలం. ఈ రెండు కూడా ప్రభు యొక్క ఎదురు చూచువారు ఎలాంటి సుగుణాలు కలిగి ఉండాలో మనకు వివరిస్తుంది. దేవుని రాజ్యంలోనికి చేర్చబడాలంటే కనిపెట్టుట, సిద్ధపాటు ఎంత ప్రాముఖ్యమైనదో, అలాగే ఆ రాజ్యంలోనికి చేర్చబడడానికి మనము పనిచేయి వారముగా ఉండాలి. ఈ ఉపమానంలో ఒక వ్యక్తి దేశాంతరము ప్రయాణమై వెళ్తూ తన దాసులను పిలిచి వారికి తన ఆస్తిని అప్పగించాడు. మొదటగా చూస్తే ఒకనికి ఐదు తలాంతులు ఇచ్చాడు, రెండవ వ్యక్తికి రెండు తలాంతులు ఇచ్చాడు, మూడవ వ్యక్తికి ఒక తలాంతును ఇచ్చినట్లుగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ తలాంతులు ఎలా ఇవ్వబడ్డాయి అనంటే వారి వారి యొక్క సామర్థ్యమును బట్టి అన్నటువంటి మాటకు రాయబడింది. ఎవరి సామర్థ్యము కొలది ఆయన వారికి పంచిపెట్టాడు. ఈ తలాంతులు తీసుకున్నటువంటి వారు వాటితో తిరిగి వ్యాపారము చేయడం మొదలుపెట్టారు. మొదటి వాడు అంటున్నాడు, ఇదిగో నువ్వు నాకు ఐదు తలాంతులు ఇచ్చావు కదా, నేను మరీ ఐదు సంపాదించాను అని అంటున్నాడు. రెండవ వ్యక్తి రెండు తలాంతులు తీసుకున్నటువంటి వాడు వాడు కూడా ఆ రెండు తలాంతులను వినియోగించి వాటితో వ్యాపారం చేసి మరి రెండు తలాంతులను అతడు సంపాదించాడు. కానీ ఒక తలాంతు తీసుకున్నటువంటి వాడు మాత్రము దాన్ని భూమిలో దాచిపెట్టాడు. యజమాని వచ్చినప్పుడు ఆ లెక్క చూసుకునే సమయమున మొదటి ఇద్దరు అంటున్నారు, ఇదిగో నువ్వు మాకిచ్చిన దాన్ని మేము వృద్ధి చేశాము, నువ్వు ఐదు ఇచ్చావు కదా, నేను ఐదు తలాంతులు సంపాదించాను. రెండో వాడు అంటున్నాడు, నువ్వు నాకు రెండు ఇచ్చావు కదా, నేను రెండు తలాంతులు సంపాదించాను. ఆ సమయమున ఆ యజమాని చేత వారు అప్రిషియేట్ చేయబడ్డని చూస్తున్నాం. అందుకే అన్నాడు, బలా మంచి నమ్మకమైన దాసుల, కొంచెంలో నమ్మకంగా ఉన్నారు, అనేక మాట అనేకమైన వాటి మీద మేము నేను మిమ్మల్ని అధికారిగా నియమిస్తాను. కానీ ఒక తలాంతు వాడు వచ్చి అంటున్నాడు, అయ్యా నువ్వు విత్తని చోట పంట కోసేవాడు అని అంటూ ఆ వ్యక్తి తన యొక్క తలాంతు విషయమై జస్టిఫై చేసుకుంటున్నాడు. చల్లని చోట పంట కూర్చుకొని వాడవైన కఠినుడవు నీవు, నాకు తెలుసు నీవు కఠినుడవని, అందుచేత నీ తలాంతును నేనేమి చేయలేదు, దాన్ని నేను భూమిలో పాతి పెట్టాను, ఇదిగో నీ తలాంతును తీసుకో. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ వ్యక్తి చేసిన పనిని బట్టి యజమాని చేత అతడు పిలువబడుతున్న తీరు చూడండి. అంటున్నాడు, చెడ్డ దాసుడా, సోమరివైన చెడ్డ దాసుడా. ఈ మాట అనడంలో యజమానుడు ఎంత బాధపడి ఉంటాడు.
ఆయన ఎంతో బాధతో ఈ మాట చెప్పి ఉంటాడు. దానికి కారణం ఏంటంటే, ఈ దాసుని ఆ యజమానుడు ఎంతగా నమ్మాడు. నిజంగా చెప్పాలంటే ఆయన దేశాంతరం పోతూ ఎవరిని పిలిచి ఎవరికి ఆస్తిని అప్పగించకూడదు, కేవలం ఈ ముగ్గురిని మాత్రమే పిలవడంలో ఆంతర్యం ఏంటి? వారి యొక్క సామర్థ్యం ఆయనకు తెలుసు. ఐదు తలాంతులు గలవాడు, రెండు తలాంతులు గలవాడు, ఒక తలాంతు, వీరందరూ కూడా వివిధ స్థాయిలో వారు తమ సామర్థ్యాన్ని కలిగి ఉన్నారని ఆయన విశ్వసించాడు. ఆ విశ్వాసాన్ని మొదట ఇద్దరు నిలబెట్టుకున్నారు, కానీ ఈ మూడవ వ్యక్తి దాన్ని వమ్ము చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉపమానం గురించి మనం ఏమి నేర్చుకోవాలి? కొన్ని ఆత్మీయ పాఠాలు నేను ముందుకు తీసుకొని రావాలని ఇష్టపడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిది, పరిచర్యలో దేవుడు అప్పగించిన బాధ్యతల్లో నీవు నమ్మకముగా ఉండుట. నీవు దేవుని నమ్మకాన్ని నీ జీవితంలో నిలబెట్టుకోవాలి. దేవుని వాక్యంలో రాని సామెతల గ్రంథంలో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నువ్వు నమ్మకంగా నీకు అప్పగించబడినటువంటి బాధ్యతల్లో నువ్వు ముందుకు కొనసాగితే నీ నమ్మకమునకు ప్రతిగా దేవుడు దీవెనలు నీకు ఇస్తాడు. ఈ మొదటి వ్యక్తి కూడా చేసిన పని అదే. తన యజమాని తను నమ్మి తనకు అప్పగించినటువంటి ఆ తలాంతులను అతడు కేవలము అతడు తన స్వార్థము కొరకు గాక యజమానుని యొక్క క్షేమము కొరకై వినియోగించాడు. తద్వారా ఆ యజమానుని యొక్క నమ్మకమునకు పాత్రుడయ్యాడు. మరి ఐదు తలాంతులు సంపాదించాడు. అంటున్నాడు, నువ్వు ఈ నమ్ ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు పరిచర్లో నమ్మకత్వమునకు ప్రతిఫలముంది, నమ్మకత్వమునకు ప్రతిఫలముంది. అయితే సోమరితనమునకు కూడా ప్రతిఫలముంది, అది నిత్య దండన. రెండవది మనం గమనించినట్లయితే ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠము ఏంటంటే, ఈరోజు మనం కలిగి ఉన్న స్థితికి ప్రభువే కారకుడు, ప్రభు ఇచ్చిందే. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి అధికారమైన, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి మరి పదవైనా, బాధ్యతైనా, ఆస్తిపాస్తులైనా, మరి ఇంకేవైనా సరే ప్రభువే వాటికి యజమాని. నిన్ను నమ్మి ఈ తలాంతులను దేవుడు నీకు ఇచ్చాడు. సంఘమును కాసే పని ఒకవేళ అది ఒక తలాంత అయితే సంఘ పరిచర్లో వివిధ రీతులుగా వాడబడుతూ, మరి నువ్వు క్వైర్లో ఉండొచ్చు, యూత్ మినిస్ట్రీలో ఉండొచ్చు, ఉమెన్ మినిస్ట్రీలో ఉండొచ్చు, లేదా చిల్డ్రన్ మినిస్ట్రీలో ఉండొచ్చు, గాస్పల్ మినిస్ట్రీలో ఉండొచ్చు. ఎక్కడైనా సరే దేవుడు నిన్ను ఉంచిన చోట నీవు నీ తలాంతును సక్రమంగా వినియోగిస్తున్నావా? దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, మర్చిపోవద్దు. ఎందరో ఇలాంటి ఆశ కలిగిన వారు ఉన్నారు, కానీ అలాంటి వారు అనేక మందికి ఇలాంటి భాగ్యం లేదు, పరిచర్లో వాడబడే భాగ్యం లేదు. కానీ దేవుడు ఆ గొప్ప భాగ్యము నీకు ఇచ్చాడంటే దేవుని కృప.
దేవుడిచ్చిన ఈ తలాంతును ఒకవేళ నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావా, ఒకరోజు నువ్వు లెక్క చెప్పాలి. మనము మంచి గృహ నిర్వాహకులంగా ఉండాలి. మనం మంచి గృహ నిర్వాహకులంగా. మూడవది, ఒకరోజు రాబోతుంది, ఆ తీర్పు దినమున నీ గృహ నిర్వాహత్వమును గూర్చి నువ్వు లెక్క చెప్పాలి. You must give your account to the Lord. తీర్పు దినమున దేవుడు అడగబోతున్నాడు, నీ పనికి మరి బేరీజు వేయబడుతుంది. నీ తలాంతులను ఉపయోగించి ఎంత వృద్ధిని సాధించావో ఆ రోజు ప్రభు లెక్క చూడబోతున్నాడు. ఆ లెక్క చూచే సమయమున నీవు పరిచర్లో సోమరిగా కనపడితే నీకు ప్రతిదండన. అందుచేత జాగరూకుడవై వళ్ళు దగ్గర పెట్టుకొని దేవుడిచ్చిన బాధ్యతల్ని, పరిచర్యని మనము సక్రమంగా ముందుకు తీసుకెళ్దాం. నాలుగవ చెప్పిన ముగిస్తాను. అందరూ ఒకే విధమైన తలాంతులు కలిగి ఉండరు. చదువుకున్న లేఖన భాగంలో ఒకడికి ఐదు తలాంతులు మరి మేనేజ్ చేయగల సామర్థ్యం ఉంటే, మరొకడికి రెండు తలాంతులు మాత్రమే. మరొకడు చూస్తే కేవలం ఒక తలాంతే వానికి ఎక్కువ అన్నట్టుగా ఉన్నాడు. ఆ ఒక్క తలాంతును కూడా అతడు సరిగ్గా డీల్ చేయలేకపోయాడు. సో అందరూ ఒకే విధమైన తలాంతులు కలిగి ఉండరు. పౌలు రోమీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు, పన్నెండవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనంలో, అక్కడ పరిచర్యలో దేవుడు వివిధ తలాంతులను ఆయన వారికి ఇచ్చి వారిని పరిచర్యలో వాడుకుంటున్నారు. కొందరికి మరి వీటిని కృపా వరములని కూడా అంటారు. కొందరు దేవుని ప్రవచన వరమును కలిగిన వారై ఉన్నారు. మరికొందరు పరిచర్యలో మరి ఆ ముందుకు కొనసాగుతూ సంఘములను కాసు కాయేవారుగా ఉన్నారు. మరికొందరు బోధకులుగా ఉంటున్నారు. మరికొద్ది మంది పరిచారకులుగా ఉన్నారు. మరికొద్ది మంది పై విచారణకర్తలుగా ఉంటున్నారు. ఇలాగా దేవుడు వారికి వివిధమైనటువంటి తలాంతులను ఇచ్చాడు. ఆ తలాంతులను ఉపయోగించి వారు నమ్మకమైన పరిచర్య చేయాలి. దేవుడు నిన్ను ఏ పరిస్థితిలో స్థితిలో ఉంచాడో నమ్మకముగా పరిచర్యను కొనసాగించాలి. నీ తలాంతులను పరిశుద్ధాత్మ సహాయం చేత నువ్వు వృద్ధి చేసుకోవాలి. అలా కాకుండా దేవుడు నీకు ఇచ్చిన కృపావరాన్ని నువ్వు అలక్ష్యము చేస్తూ ఉంటే దేవుడు లెక్క అడుగుతాడు, మర్చిపోవద్దు. కనుక ఒక తలాంతు వాడిలాగా నువ్వు కూడా దేవుని కృపావరాన్ని నిరర్ధకము చేస్తూ ఉంటే నువ్వు దేవుని దగ్గర క్షమాపణ అడుగు. ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన తలాంతుని నిరర్ధకం చేస్తున్నా, ఇదిగో ప్రభువా నా తలాంతును నీకు మహిమకరంగా వాడతానని దేవుని దగ్గర అడుగుదాం. దేవుడు అట్టి కృప మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, పరిశుద్ధుడానికి స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ మంచి సమయం కొరకే వందనాలు. ప్రభు పరిచర్లో మీరు మాకు ఇచ్చిన తలాంతులను మేము ఏ రీతిగా వినియోగిస్తున్నామో మమ్మల్ని మేము పరిశీలించుకున్నటకు కృప దయచేయండి. ఈ దినం మీరు విత్తిన వాక్యమును బట్టి వందనాలు. మా హృదయాలు ఫలించినట్లుగా కృప చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.